హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఆ కురవగూడెం రోడ్లు అయితే ఉందన్నమాట. మనకైతే ఈ 3 ముర్రా జాతి బర్రెలు ఉన్నాయి, ఒకటి అయితే బన్నీ జాతి బర్రె అయితే ఉందన్నమాట. అన్న ఇది మనకు వచ్చేసి ఎంత ధర చెప్తున్నా ఈ బర్రెలు? అంటే ఎంత నుంచి ఉన్నాయి అన్న బర్రెలు ధర?
1.40 నుంచి 1.10 నుంచి 1.60 వరకు ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు పాలు ఎంత నుంచి పెట్టుకోవచ్చు అన్న?
పాలు 5 నుంచి 8 వరకు పెట్టుకోవచ్చు.
5 నుంచి 8 వరకు ఇచ్చే బర్రెలు అవుతుంది అనమాట మనకైతే. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
తగ్గుతుంది అన్న, తగ్గుతుంది.
ఇక్కడ చూడొచ్చు, అటు చూపిస్తారండి మనకైతే బర్రెల డీటెయిల్స్ అయితే. ఓకే, ఫస్ట్ అయితే నా వీడియో విషయం లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి. అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు దాస్ యాదవ్ అన్న.
దాస్ యాదవ్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఏ ఊరన్నా ఇది?
ఇది కురగూడ.
కురగూడ. కురగూడ మనకు వచ్చేసి ఇప్పుడు అన్న మీ తానా ఏమేమి వచ్చాయన్నా?
బర్రెలు దొరుకుతాయి, ఆవులు దొరుకుతాయి అన్న.
ఎన్ని వచ్చాయన్న ఈ అంటే ఈ బర్రెలు వచ్చినాయి ఆవులండి?
5 బర్రెలు వచ్చినాయి, 8 ఆవులు వచ్చినాయి.
ఓకే, 8 ఆవులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ 8 ఆవులు వచ్చాయి, అది 5 బర్రెలు వచ్చినాయి అంట. ఇప్పుడు వచ్చేసి 8 ఆవులు అయితే వచ్చినాయి అంట మనకైతే. అది మనకు sardharnagar నుంచి ఎంతవరకు వస్తాను ఇక్కడ?
Half kilometre
half kilometre వస్తుంది. అంటే మనకి ఇప్పుడు వచ్చేసి మీ తాన పాలు చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసుకోవచ్చు
ఇప్పుడు ఏమైనా గ్యారంటీ వారంటీ ఇస్తారా మీరు?
ఉంటుందన్న.
ఎట్లా అంటే మనకు ఒక రోజు రెండు చెక్ చేసుకోవచ్చా, 2 పూటలు చెక్ చేసుకోవచ్చా?
2 పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే బర్రెలు కూడా ఉన్నాయన్నమాట. బర్రెలు ఉన్నాయి మనకు వచ్చేసి, ఆవులు కూడా ఉన్నాయన్నమాట, చూడొచ్చు. అండ్ ఇగో బ్రీడ్ కలర్ఫుల్ బ్రీడ్ అనమాట, red and white. Okay, details అయితే తీసుకుందాం రండి. నా బర్రె కథ చెప్పనా?
దానికి వచ్చేసి 1.30 రేట్ చెప్పినామన్నా,
అంటే చెప్పిన రేటేనా లేకపోతే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతానా?
తగ్గుతుంది అన్న. 5 నుంచి 10,000 తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతానా? 10,000 తగ్గుతాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చి మాట్లాడితే
ఇది ప్రజెంట్ పూటకు 5 లీటర్ల పాలు ఇస్తుంది.
5 లీటర్లు డెలివరీ అయిపోయిందా? ఫ్రెండ్స్ ఇక్కడ దూడు ఇదేనా అన్న? ఇది ఆడదూడని అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఆడిది.
ఇంకా లెటర్ చూడండి బర్రెకైతే. అండ్ ఇది అయితే మనకు ఎంతవరకు పెట్టుకోవచ్చా ఒకరోజు?
దీనికి పూటకు వచ్చేసి 5 5 ఇస్తుంది, 6 వరకు ఇవ్వచ్చు అన్న ఒక టైంకి.
6 వరకు. అంటే మనం మెయింటెనెన్సా?
మెయింటెనెన్స్ బట్టి.
ఓకే, ఎట్లా మెయింటెనెన్స్ చేసి అట్లా పాలిస్తానా?
అవునా?
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ముర్రానా?
ముర్రా. ముర్రా క్రాసే ముర్రానేనా?
ముర్రా
ముర్రాని అంటారు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అంటే పొద్దుగాల పాలు తీసేసారు కదా, ఎంతవరకు ఇచ్చిందన్న?
తీసేసాము. పూటకు 5 ఇచ్చిందన్న.
5 ఇచ్చింది.
జున్ను పాలే ఉంది.
3 రూపాయలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు. అయ్యి బర్రె జరుగుతలేదు ఫ్రెండ్స్ మనకైతే. ముంగలైతే చూడండి. అండ్ మనకు వచ్చేసి ముర్రన్ అంట మనకైతే. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికైతే వెళ్ళిపోయినాను. రెండో బర్రె కథ చెప్పనా?
ఇది వచ్చేసి రెండో ఈతను.
రెండో ఈత. ఓకే, మరి పసి బర్రె ఎన్నో లాక్వేషన్ అన్న?
రెండో లాస్ట్
మూడో లాక్వేషన్. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, మూడో లాక్వేషన్. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లాక్వేషన్ అనమాట.
అవును.
ఓకే, ఇది బ్రీడ్ ఏం రోడ్ అన్న?
ముర్రా.
ముర్రా. ఇది కూడా ముర్రానే అన్న. ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక 10 రోజులు ఉంటుంది.
10 రోజులు. ఫ్రెండ్స్ చూడు చూస్తారా మనకైతే డెలివరీ సమయం అయితే ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి మనకైతే. ఇంకా శనక చూడండి ఫ్రెండ్స్, 4 చాన్లు అయితే సమానం అవుతుంది అనమాట. చూడొచ్చు ఇగో 4 చాన్లు. ఓకే, మనకు ఇక్కడ చూపిస్తా, ఇక్కడ కూడా చూపిస్తా బర్రెలది. ఇగో శనక చూడండి. దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకు 6 లీటర్లు పెట్టుకోవచ్చు.
6 లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే పూటకైతే 6 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని ఏదైతే. అండ్ ఇది కూడా మనకైతే ఇప్పుడు సెకండ్ లాక్వేషన్ బర్రెన్ అంట. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్వేషన్ అన్న.
అవును.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
దీని ధర వచ్చేసి 140 చెప్తాను.
140. ఎంత తగ్గుతా?
తగ్గుతుందా?
ఎంత వరకు తగ్గుతాను?
5-10 నుంచి.
5-10. ఫ్రెండ్స్ చూడొచ్చు. అంటే చెప్పిన రేట్ కాకుండా ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట మనకైతే. అండ్ నెక్స్ట్ బార్ తెచ్చుకుంటే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నెక్స్ట్ బార్ కదే పనా?
ఈ బర్రె వచ్చేసి ఇప్పుడు ఇంతే మూడో అవుతానా.
ఇప్పుడు ఇంత మూడో ఫ్రెండ్స్. దీని అట్టలు చూడండి, దీని వెనకాల బాడీ చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
ఇదానా ముర్రా బ్రీడా.
ముర్రా ఫ్రెండ్స్. దీని ముంగల కూడా చూడొచ్చు మనకు వచ్చేసి. ఇది మనకైతే ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్ వచ్చా థర్డ్ అన్న?
థర్డ్ లాక్.
థర్డ్ లాక్ వచ్చి అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి ఇది దీని అంటే దీనికి డెలివరీ సమయం చెప్పండి అన్న.
10 రోజులు ఉంటాయి.
10 రోజులు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు మనకైతే 10 రోజులు అయితే టైం అంట డెలివరీ సమయం అయితే. అండ్ దీనికి అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
అన్నా రైతు వచ్చేసి 9-9 విండిండటనా.
దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మనం 7-8 చెప్తాం.
పూటకి 9-9 వింటున్నా అంటారు ఫ్రెండ్స్ మనకైతే.
మనం 7 నుంచి 8 వరకు చెప్తాం.
7 నుంచి 8 వరకు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనం వెంటనే చెట్లు ఉంటే అట్లా ఇస్తాయి ఫ్రెండ్స్ పాలు అయితే. దీని వెనకాల అట్టర్ చూడండి అండ్ పొడుగు చూపిస్తారండి. ఉర్రి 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 బర్రె కూడా జరుగుతలే ఫ్రెండ్స్ ఇది అయితే. ఇక చూడొచ్చు, దీని అట్టర్ చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు ఆ సన్ను కాడ. ఓకే, మనం అయితే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ ఎంత చెప్తారన్న ఇది ధర?
దీనికి వచ్చేసి 1.60 చెప్తాం.
1.60, 1,60,000. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాం అనమాట. ఓకే, నెక్స్ట్ బారా దగ్గరికి వెళ్ళిపోనండి అన్న. నెక్స్ట్ బారా కథ చెప్పనా?
ఇది వచ్చేసి బన్నీ బర్రెనా.
బన్నీ బర్రె. ఓకే, బన్నీ బర్రె ఒకటి బన్నీ బర్రె ఉంది, మూడు అయితే ముర్ర బర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
బన్నీ బర్రె.
ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
దీన్ని 1.50 చెప్తాను.
అంటే ఎంతవరకు పాలు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే?
8 ఉన్నాయన్నా.
8.
పూటకి 8 ఇస్తా ఉంటా.
ఓకే, డెలివరీ అవ్వలేదా అన్న?
అవ్వలేదన్న. 3 రోజులు టైం ఉంటుంది.
ఎంత ఎంత? 10 రోజులు, 3 రోజులు ఫ్రెండ్స్.
3 రోజులు.
ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే అయిపోయింది, రెడీ అయితే. దీని అయితే 3 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. నాకు చూపిస్తా, ముంగల కూడా చూపిస్తారండి. ఇది ఎన్నో లాక్టేషన్ ఉండనా ఇప్పుడు డెలివరీ అయితే?
సెకండ్ లాక్టేషన్. అవును.
ఒక డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట. బండి జాతి బర్రెనంట మనకు వచ్చేసి. ఇది చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి, శనక చూడండి ఫ్రెండ్స్, మనకైతే క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా. దీని ధర ఏం చెప్తారన్నా?
1.50.
1.50, 1,50,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్.
1,50,000 చెప్తాను.
ఇక్కడ ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, బర్రెలు అయితే మూడు అయితే ముర్ర బర్రెలు ఉన్నాయి, ఒకటైతే బండి బర్రె అవుతుంది అనమాట.
నాలుగు.
Okay, next go.